అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కేకే ఆగ్రహం వద్ద హెచ్ఎల్సి కాలువకు త్వరగా నీటిని విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ చిత్రపటానికి రైతులు పాలాభిషేకం చేశారు. వివరాల్లోకి వెళితే, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం మండలం కేకే అగ్రహారం వద్ద నియోజకవర్గ రైతన్నలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కాలువలోకి దిగి గంగ పూజ నిర్వహించారు. రైతులు మాట్లాడుతూ, టీడీపీ పార్టీ రైతు పక్షపాతి పార్టీ. గత వైసీపీ ప్రభుత్వంలో హెచ్ఎల్సీ కాలువకు నీటిని విడుదల చేయక చాలా ఇబ్బందులు పడ్డాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మిడ్ పెన్నార్ డ్యాం నుండి దక్షిణ ఆయాకట్టు కాలువకు జిల్లాలో అందరికంటే 10 రోజుల ముందుగా నీటిని విడుదల చేశారని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. నీటి విడుదలలో సహాయం చేసిన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. హెచ్ఎల్సీ కాలువకు నీరు విడుదల చేయడంతో పంటలు సాగు చేసుకుంటున్నామంటూ ఆనందం వ్యక్తం చేశారు. గ్రామాలలో తాగునీటి ఎద్దడి ఉంది, ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ దృష్టికి తీసుకువెళ్లడంతో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ని కలిసి పలుమార్లు వినతి పత్రం సమర్పించడం జరిగిందన్నారు. కలెక్టర్ కూడా సానుకూలంగా స్పందించి సింగనమల నియోజకవర్గానికి జిల్లాలో అందరికంటే ముందుగా నీటిని విడుదల చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీకి రుణపడి ఉంటామని రైతులు తెలియజేశారు.
కొట్టు.
వీడియోనా? వీడియోనా? ఎమ్మెల్యే మేడం గారు నీళ్లు విడిపించినందుకు గంగ పూజ చేస్తున్నాం ఈ రోజు. మేము మొన్న ధర్నా చేసినాము. మేడం మా బాధ అర్థం చేసుకొని ఈ రోజు వెంటనే నీళ్లు 10 రోజుల ముందే మాకు విడిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. మేడం, నేను చెప్పినందుకు నాదేం తప్పే కాకపోతే మీరు కూడా మా ప్రజల బాధ అర్థం చేసుకొని వెంటనే నీళ్లు విడిపించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా అందరినీ తోలవేసి అందరూ బాగా సంతోషంగా ఉన్నారు. మీకు కృతజ్ఞతలు మేడం.
Right, right.
ఉండు, ఉండు, ఉండు. మీరు సరే అన్న.
చేపట్టుకొని చూడండి.
శ్రావణి! సింగం! సింగం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికి! సింగనమల సింగం!
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం,
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
మీరు ఈ సైడ్ అనుకుంటే అట్లా నీళ్ళు అవుపడతాయి. ఈ సైడ్ ఎనికిపోతే పూర్తి.
సెల్లు నానిపే.
ఈ రోజు నీళ్లు విడిపించినందుకు పాలాభిషేకం చంద్రబాబు గారికి, ఎమ్మెల్యే గారికి.
అట్లా బిని పోయి.
దగ్గరికి రా, దగ్గరికి వా మామ, అందరూ ఒకసారి చూడండి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఫోటో పట్టుకొని దిగుతారా?
వాళ్ళకి చల్లుతారా?
ఖచ్చితంగా వీడియో తీసుకో.
ఒకసారి చెప్పిద్దాం స్లోగన్.
నాయకత్వం, ఎమ్మెల్యే బండారు శ్రావణి నాయకత్వం, ఎమ్మెల్యే బండారు శ్రావణి గారు.
హరీష్ పదా, అడుగు వాయిస్ కాదు. ఆ స్పీడ్ బాక్స్ స్పీడ్ పెట్టాలి హరీష్ గారికి. కాదు, పెట్రోల్ నోటే.
కేకే అగ్రహారం మాది. మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము ఆ మేడంని అడిగినాము. మేడం మా బాధ అర్థం చేసుకొని నీళ్ళను మాకు గత ఈ నెల 5వ తేదీ 6వ తేదీ రావాల్సిన నీళ్లు గత నెల 23వ తేదీనే మాకు నీళ్లు వదిలినారు. మాకు పంటలు కూడా ఇప్పుడు నాట్లు వేసుకుంటున్నాము. మామూలుగా గత ప్రభుత్వము మాకు నీళ్లు వచ్చినిచ్చి తగ్గుకు నెల రోజులు నీళ్లు ముందుకు పోయినిచ్చి మాకు పిల్లకాలువలకి ఎత్తుతండ్రి. ఈ మేడం వచ్చేసి నీళ్లు రావడం రావడమే మాకు పిల్లకాలువలు కూడా నీళ్లు వెంటనే వచ్చిన రోజే కాలువలకు వచ్చినాయి. అందుకు నాట్లు వేసుకుంటున్నాము. మేడం గారు నీళ్లు వదిలినందుకు ఈ రోజు మేము మేడం గారిని చంద్రబాబు నాయుడు గారి ఫోటో, మేడం గారి ఫోటోకి పాలాభిషేకం చేసి గంగ పూజ ఈ రోజు చేస్తున్నాము. మేడం కృతజ్ఞతలు చెప్తున్నాను.
పేరు ఈశ్వరయ్య, మాది కేకే అగ్రహారము. గత ప్రభుత్వంలో నీటి సమస్య కొరత ఉన్నప్పుడు కూడా ఇటువంటి స్పందన లేని పక్షంలో మేము ఇప్పుడు బండారు శ్రావణి గారు సింగనమల నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని మా సమస్యలు పోయి చెప్పడం జరిగింది. అట్టి పరిస్థితుల్లో మన శ్రావణి గారు మన సమస్యలు తను విని చంద్రబాబు నాయుడు గారి దాకా తీసుకువెళ్ళి మా సమస్యలలో ఉంది, ప్రజలు చాలా కష్టంలో ఉన్నారు, నీటి సమస్య తాగునీటికి కూడా చాలా దొరకని పక్షంలో కూడా ఇలా సమస్య ఉందని చెప్పి ప్రజల కష్టాన్ని తన కష్టంగా తీసుకొని సమస్య పరిష్కరించడం జరిగింది. ప్రజలు ప్రతి గ్రామ ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. శ్రావణి గారు ఒక 10 రోజులు ముందుగానే నీటిని వదలడం జరిగింది. తను ఎంత కష్టాలున్నా ఎంత ఇబ్బందులు పడినా రైతులు సుఖంగా ఉండాలని తను నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి, అలాగే నీటి వనరుల శాఖ రామనాయుడు గారి దగ్గరికి వెళ్ళి మన పరిస్థితి అర్థం చేసుకొని చెప్పి వారికి కూడా అర్థం చేసుకునేలా చెప్పి 10 రోజులు ముందుగానే నీటిని వదలడం జరిగింది. మా రైతుల తరపున అందరూ బండారు శ్రావణికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు రాజేష్, మా ఊరు కేకే అగ్రహారం, బుక్కరాయసముద్రం మండలము. ఈరోజు రైతులంతా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మనకు గత ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు 10 రోజులు ముందుగానే మనకు సాగునీరు తాగునీరు వదలడం జరిగింది. ఎమ్మెల్యే శ్రావణి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఇలా పరిస్థితి చాలా దారుణంగా ఉంది, తాగడానికి నీళ్ళు లేదు, సాగునీరు అసలు లేదు, మీరు మనకు తుంగభద్ర నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి 2 నెలల నుంచి, అయినా కూడా మనకు నీళ్లు వదలలేదని చెప్పేసి మనము శ్రావణి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు మా బాధ అర్థం చేసుకొని పై అధికారుల దగ్గర తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి అధికారులు కూడా తొందరగా స్పందించి 10 రోజులు ముందుగా నీటి వదలడం జరిగింది. రైతులంతా ఇప్పుడు వరి నారులు నాటుకోవడం జరుగుతుంది. ఇంకా మరీ ముఖ్యంగా మన సింగనమల నియోజకవర్గంలో అరటి రైతులు చాలా మంది ఇబ్బందులు ఉన్నారు. అరటి రైతులు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు నీళ్లు తొందరగా రావడంతో. ఒక పంట నష్టపోయినప్పటికీ కూడా ఇంకా నెక్స్ట్ సీజన్లో అయినా కానీ మంచి పంటలు వేసుకొని బాగా సంతోషంగా ఉంటారనేది అనుకుంటున్నాము. అలాగే ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ముఖ్యంగా రైతన్నల ప్రభుత్వం అని చెప్పేసి మరొక్కసారి నిరూపించడం జరిగింది శ్రావణి గారికి. ఈరోజు శ్రావణి గారి మీద కృతజ్ఞతతో శ్రావణి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మన లోకల్ నాయకులందరి ద్వారా, రైతన్నులందరి ద్వారా పాలాభిషేకం చేస్తూ, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చేసుకుంటూ, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు. ఇది రైతు ప్రభుత్వం అని మరొక్కసారి నిరూపించినందుకు శ్రావణి గారికి మరొక్కసారి రైతన్నులు అందరి తరపున ధన్యవాదాలు చేసుకుంటున్నాము. ఇది ఇలాగే ప్రతి సంవత్సరం మాకు సకాలంలో నీటి విడుదల చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటాం జరుగుతుంది.
జై చంద్ర.
అగ్రహారము, మేము మాజీ సర్పంచ్. నీళ్ళ సమస్యలో చాలా సార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాము. మేడం కూడా మా స్పందనని కలెక్టర్ దగ్గరికి పోయి చాలా సార్లు ప్రయత్నం చేసి చివరికి అయితే బోర్డు మీటింగ్లో చేసి పెట్టుకున్న డేట్ కంటే కూడా 10 రోజుల ముందు మాకు కానే కావాలా, మా రెండు మండలాల రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని ఉద్దేశపూర్వకంగా చేసుకొచ్చి మాకు 10 రోజుల ముందే నీళ్ళు ఇడిసి మా కాలువ పక్కన ఉన్న రైతులకు అందరికీ బాగా బోర్లు స్టోరేజ్ అయినాయి. 10 రోజుల లోపలే బాగా ఆనందంగా ఉన్నారు మా రైతులు. అందువల్ల మా వాళ్ళందరూ కలిసి నన్ను రమ్మని చెప్తే మిమ్మల్ని అందరూ కూడా పిలిపించుకొని మేము పాలాభిషేకం చేసి గంగ పూజ చేసి ఎమ్మెల్యే గారి కృతజ్ఞత తెలుపుకుందామనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలిచి తెలియజేయడం జరిగింది అనుకో. ఇరిగేషన్ మినిస్టర్ గారికి, మా ఎమ్మెల్యే బండారు శ్రావణి గారికి, అలాగే మా ఊరు సొంతూరైన ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు గారికి అందరి సహకారంతో మాకు నీళ్ళు వచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఎమ్మెల్యే గారికి పదే పదే కృతజ్ఞత తెలుపుకుంటున్నాం రైతుల తరపున దగ్గర.